హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ముందుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఇవి లడ్డు ఒక్కసారి చేసుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. కానీ హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిదండి. ముందుగా ఒకటిన్నర కప్పు అయితే కనుక శనగ్గింజలు అయితే తీసేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఫ్లేము వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత సపరేట్ తీసేసుకొని ఒక హాఫ్ కప్పు వచ్చి తెల్ల నువ్వులు, ఒక పావు కప్పు వచ్చి నల్ల నువ్వులు అయితే తీసుకున్నానండి. అవి కూడా సిమ్లో పెట్టేసుకొని చిటపటలాడేంత వరకు బాగా వేయించుకునేసి పక్కకి తీసి పెట్టేసుకోవాలి. ఇవి బాగా చల్లారాలి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ముందుగా శనగ్గింజలు అయితే మిక్సీలో మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలండి. మిక్సీ పట్టుకునేదాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని అందులోనే ఒక నాలుగు యాలకులు వేసుకొని అందులోనే నువ్వులు వేసేసుకొని ఇది కూడా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకొని అదే బౌల్లో వేసేసుకోవాలి. వీటికి ఒకటిన్నర కప్పు అయితే బెల్లం తీసుకున్నానండి. నేను నేను బెల్లం పౌడర్ వేసుకున్నాను. మీరు లేదు అంటే కనుక మిక్సీలో ప నువ్వులు వేసేటప్పుడు ఒక చుట్టు వేసేసుకొని బెల్లం వేసి మిక్సీ కొడితే కనుక మెదుగుతుంది. బెల్లం నలగొట్టి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు కొబ్బరి పచ్చి కొబ్బరి పొడి వేసుకున్నాను. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోనే కొద్దిగా నెయ్యి వేసేసుకోవాలి. ఇందులో పచ్చి కొబ్బరి పొడి వేసాం కాబట్టి ఈజీగానే ఉంటకైతే వచ్చేస్తుంది, దాంట్లో తేమ ఉంటుంది కాబట్టి. ఇలాగ అన్నీ ఉంటలుగా చుట్టేసుకోవాలండి. ఇది హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. బాయ్.